మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. క్షమ కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో మరి ఏకోనే దేవుడు ఈ మాటలు తీసుకొని పరిశుద్ధాత్మ ద్వారా మీ దగ్గరికి వచ్చినాడు కనుక మీ తలుపులు తీస్తే, మీ హృదయం అనే తలుపులు తీస్తే దేవుడి మాటల చేత మీ హృదయాలు వెలిగించుతాడు. దేవుని పిల్లారా, వెలిగించుకుందామా? వెలిగించబోయే ముందు రాత్రి కాలం మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు చేసి మరి మనకు మంచి ఉపకారం చేసి సుఖనిద్రించిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరసు వంచి తండ్రి అయిన దేవుడికి వందనాలు స్తుతులు తెలియజేసుకుంటూ చీమగలిగిన దేవుని పిల్లలు ఇక్కడ మనం చూడగలిగితే అపోస్తుల కార్యము పదహారో అధ్యాయము పదిహేను వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లలు పదహారు పదిహేను, ఆమెయు ఆమె ఇంటి వారు బాప్తిసం పొందినప్పుడు ఆమె, నేను ప్రభువునందు విశ్వాసం గలదానని మీరు ఉంచిన ఎడల నా ఇంటికి రండి అని మాట్లాడుతుంది దేవుని పిల్లారా. ఇక్కడ మనం చూడగలిగితే మరి ఒక దైవజనుణ్ణి ఒక వ్యక్తి ఏమడుగుతుందంటే ఆమె ఆమె ఇంటి వారంట రక్షణ పొందారంట దేవుని పిల్లారా. పొంది అంటుంది, నేను దైవభక్తి కలదాన్నో లేదో మీకు తెలుసు కదయ్యా, కొంతకాలం నా ఇంట్లో ఉండి ఆ మహానుభావుని గురించిన మాటలునైనా ఇదిగో మా హృదయాలను నింపండి, మా ఇంటి మా ఇంటిని నింపమని ఒక భక్తుని, ఒక ఏమంటే ఒక దైవజనుణ్ణి, ఒక విశ్వాసి అడుగుతుంది దేవుని పిల్లారా. అంటే అలా అడగాలంటే నిజంగా ఆమె పిల్లలు, ఆమె భర్త, కుటుంబం ఎంత ధన్యకరమైనది, దేవుడికి ఎంత యోగ్యకరమైన జీవితాలు కలిగి వాళ్ళు బ్రతుకుతున్నారు చూస్తే దేవుని పిల్లారా, దేవుడు అట్టి ఆశీర్వాదం ఆ కుటుంబానికి ఇవ్వకుండా వదిలిపెడతాడా దేవుని పిల్లరా? ఒక దైవజనుడిని వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి అయ్యలారా నా ఇంట్లో నాలుగు రోజుల నుండి ఈ మాటలు మాకు వినిపిస్తామంటుందంటే ఎంత భక్తి గలదండి. నిజంగా ఆమె మాటలు, నిజంగా ఆమె అడిగిన చొప్పున ఆ దైవజనులు నిలబడి ఆమెని ఆమె కుటుంబాన్ని ఆశీర్వదించి దేవుని మాటల చేత కుటుంబాన్ని వెలిగించినట్టుగా మనం చూడగలుగుతున్నాం దేవుని పిల్లారా. మనం కూడా మన కుటుంబాల్లో మనము మన బిడ్డలు రక్షణ పొందిన పొందిన ఉండి అలాగనే దైవజనులు వచ్చినప్పుడు ఆ మాటలు మనం వినమగ వినగలిగే స్థితి మన దగ్గరకు ఉంటే పరసంబంధమైన దీవెనలు, భూ సంబంధమైన ఆశీర్వాదాలు మనము మన కుటుంబం కూడా సమృద్ధి కలిగి ఉంటాము దేవుని పిల్లలు. అలాంటి సమృద్ధి మనము కూడా కలిగి ఉండినట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, క్షేమ కలిగిన మా పరలోకపు తండ్రి నాయనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా. అవునునైనా దైవజనులు నైనా దూర ప్రాంతంలో వచ్చిన వచ్చినప్పుడు తండ్రి మా గృహాల్లో వాళ్ళను చేర్చుకొని నైనా ఆ బిడ్డలు నీ మాటలు చెప్తున్నప్పుడు మేమును మా హృదయాలు ఆ మాటల చేత నింపుకొని నైనా ఆ బిడ్డల ద్వారా వచ్చే ఆశీర్వాదం, పరసంబంధమైన ఆశీర్వాదం, భూ సంబంధమైన ఆశీర్వాదాలు పొందిన తండ్రి సమృద్ధి గల వారమై నిన్ను మహింపరిచే భాగ్యం మాకు అందరికీ అనుగ్రహించమని అడుగుతూ తండ్రి, రక్షణ లేక రక్షణను వ్యతిరేకిస్తూ ఎంతమంది అయితే నీ బిడ్డలు నీ ఆశీర్వాదం పొందకుండా దూరంగా ఉన్నారో అట్టివారు కూడా తండ్రి నీ మాటలు యందు విశ్వాసం ఉంచి మారుమనసు రక్షణ పొంది నీ దీవెనలు పొందగలిగే భాగ్యమును గురించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడైన యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.